కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటితో కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. హెచ్సియు విద్యార్థులు, ప్రజా సంఘాలతో కమిటీ సంప్రదింపులు జరపనుంది. కమిటీ ఏర్పాటు చేస్తూ cmrevanth reddy ట్వీట్ చేశారు. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటితో కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. హెచ్సియు విద్యార్థులు, ప్రజా సంఘాలతో కమిటీ సంప్రదింపులు జరపనుంది. కమిటీ ఏర్పాటు చేస్తూ cmrevanth reddy ట్వీట్ చేశారు. రైట్, ఇక కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
ఎస్ అనిల్, కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేయడం జరిగింది. ఎట్టకేలకు ముగ్గురు మంత్రులతో కూడిన త్రిసభ్య కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ కొద్దిసేపటి క్రితమే cmrevanth reddy నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ముగ్గురు కమిటీలో మనం చూస్తున్నట్టయితే మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు మంత్రులతో కూడినటువంటి ఒక త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులు ప్రధానంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ కమిటీ, అదేవిధంగా ఇతర జేఏసీ సంబంధించినటువంటి, అదేవిధంగా ఇతర స్టూడెంట్స్ యూనియన్లు, విద్యార్థి సంఘాలు, ఆ పౌర సమాజంతో ప్రత్యేకంగా చర్చలు జరుపుతారని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి తన ట్వీట్ లో వెల్లడించడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు ప్రతిపక్షాలు కావచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, ఇటు పెద్ద ఎత్తున నిరసనలు చేపడతా ఉన్నాయి. మరొక వైపు ఇటు సివిల్ సొసైటీ కూడా దీనిపై బయోడైవర్సిటీ సంబంధించినటువంటి హైదరాబాద్ లంగ్ స్పేస్ లేకుండా చేస్తా ఉన్నారు. అభివృద్ధి పేరుతోటి ఈ యొక్క ఏదైతే 400 ఎకరాల్లో ఉన్నటువంటి అడవిని మొత్తం ఏదైతే చెట్లను మొత్తం నరికివేస్తా ఉన్నారని చెప్పేసి ఇప్పటికే కోర్టులలో కూడా కేసులు నమోదైన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకైతే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి ఒక కమిటీ వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఈ రోజు సుప్రీంకోర్టు కూడా దీనికి సంబంధించి ఒక తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. తదుపరి సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చే వరకు ప్రభుత్వం దీనికి సంబంధించి ఎట్లాంటి చర్యలు తీసుకోకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే స్టే కూడా విధించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తీసుకుంటున్నటువంటి డెవలప్మెంట్ లో భాగంగా చర్యలు తీసుకుంటుందో ఒకటే రోజుల 100 ఎకరాల చెట్లను ఏదైతే నరికివేయడం జరిగిందో ఇది చాలా తీవ్రమైన అంశం అని చెప్పేసి కూడా ఈ రోజు సుప్రీంకోర్టు కూడా చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఎట్టకేలకు దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ త్రిసభ్య కమిటీ, మంత్రుల కమిటీ, వీళ్ళందరితో ఎవరైతే ఆ స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ఈ విద్యార్థి నాయకులు కావచ్చు, హెచ్సియు ఎగ్జిక్యూటివ్ బాడీ కావచ్చు, వీళ్ళందరితోటి చర్చలు జరుపుతుంది ఈ కమిటీ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడానికి ఈ యొక్క కమిటీ పనిచేస్తుంది. తర్వాత ఏ విధంగా ఈ భూములపై ముందుకు వెళ్లాలనే దానిపై కూడా ఈ కమిటీ పనిచేస్తుందని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ట్వీట్ లో వెల్లడించడం జరిగింది.
Right Raju, thank you. అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షానికి చైతన్యపురిలో మూసీ నదిలో ఇద్దరు వ్యక్తులు చిక్కుకున్నారు. మూసీ నది మధ్యలో ఉన్న శివాలయం ముందు భాగంలో నంది విగ్రహం ఏర్పాటుకు ఆలయ కమిటీ సభ్యులు నిర్ణయించారు. ఇద్దరు దిమ్మె నిర్మాణం కోసం పనులు చేస్తున్నారు. భారీ వర్షం రావడంతో మూసీ నదిలో వరద ఉధృతి ఎక్కువ కావడంతో చిక్కుకున్నారు. వెంటనే వారు ఆలయ కమిటీ చైర్మన్ కు సమాచారం అందించగా సహాయక చర్యలు చేపట్టారు. డిఆర్ఎఫ్ బృందం సహాయంతో మూసీ నదిలో చిక్కుకున్న ఇద్దరు వ్యక్తులను ఒడ్డుకు తీసుకొచ్చారు.
అంటే టీం తెప్పిస్తున్నారు. వాళ్ళు మేము హ్యాపీగా ఉన్నాము. టెన్షన్ నమస్తే.
అకస్మాత్తుగా కురిసిన భారీ వర్షానికి చైతన్యపురిలో మూసీ నదిలో ఇద్దరు వ్యక్తులు చిక్కుకున్నారు. మూసీ నది మధ్యలో ఉన్న శివాలయం ముందు భాగంలో నంది విగ్రహం ఏర్పాటుకు ఆలయ కమిటీ సభ్యులు నిర్ణయించారు. ఇద్దరు దిమ్మె నిర్మాణం కోసం పనులు చేస్తున్నారు. భారీ వర్షం రావడంతో మూసీ నదిలో వరద ఉధృతి ఎక్కువ కావడంతో చిక్కుకున్నారు. వెంటనే వారు ఆలయ కమిటీ చైర్మన్కు సమాచారం అందించగా సహాయక చర్యలు చేపట్టారు. డిఆర్ఎఫ్ బృందం సాయంతో మూసీ నదిలో చిక్కుకున్న ఇద్దరు వ్యక్తులను ఒడ్డుకు తీసుకొచ్చారు.
నేను కార్పొరేటర్ మాట్లాడుతున్నాను, మధ్యలో చెప్తా. మీరేం భయపడకండి, మేము అందరం ఉన్నాం కదా మీ గురించి. బీఆర్ఎస్ టీమ్ మేడం వాళ్ళు వచ్చారు, కమిషనర్ గారు ఇట్లా వచ్చారు కదా, అంత టీం తెప్పిస్తున్నారు. వాళ్ళు మేము హ్యాపీగా ఉన్నాము. టెన్షన్ నమస్తే.
హైదరాబాద్లో కురిసిన వర్షానికి రాజేంద్ర నగర్, అత్తాపూర్, హుడా కాలనీలోని ఇళ్లలోకి మోకాలొత్తు నీళ్లు చేరాయి. దీంతో వారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తేలికపాటి వర్షానికి ఇలా ఉంటే భారీ వర్షాలు వస్తే తమ పరిస్థితి ఏంటంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇది ఒక గల్లీ ఉన్నట్టు అది ఇది బాగా డౌన్ ఉన్నట్టు. ఇక్కడ దాకా వచ్చినాయి డోర్ దాకా.
ఏమో సైలెన్సర్ వరకు అయితే వచ్చింది. కలకత్తా పోలే మునిగి.
పంట చేతికొచ్చే సమయంలో కురిసిన అకాల వర్షాలు అన్నదాతకు తీరని నష్టాన్ని మిగిల్చాయి. సాగునీటి కష్టాలను అధిగమించి పంటలను కాపాడుకున్న రైతులను వర్షాలు తీవ్రంగా దెబ్బతీశాయి. చేతికొచ్చిన మొక్కజొన్న, వరితో పాటు మామిడి పంట ఎటు కాకుండా పోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
నిజామాబాద్ జిల్లాలో కురిసిన అకాల వర్షాలు అన్నదాతను ఆగం చేశాయి. సాగునీరు కష్టాలకు ఓర్చి పంట సాగు చేసిన రైతును ఈ వర్షాలు నిండా ముంచాయి. వడగళ్ల వానతో సుమారు 1000 ఎకరాల పంట నష్టపోయింది. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో ఎక్కువగా నష్టం జరిగినట్లుగా రైతులు చెబుతున్నారు. బలమైన ఈదురుగాలులు, వడగళ్ల వాన కారణంగా చేతికొచ్చిన వరి, మొక్కజొన్న, మామిడి తోటలు చాలా వరకు నష్టపోయాయి. ఏపుగా పెరిగిన వరి పంట పూర్తిగా నేల కొరిగింది. గట్టిపడిన వరి ధాన్యం వందల ఎకరాల్లో రాలి నేలపాలైంది. కాగా జిల్లాలో సుమారు 884 ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లినట్లుగా వ్యవసాయ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. సుమారు 380 మంది రైతులు నష్టపోయినట్లుగా సమాచారం. అలాగే కామారెడ్డి జిల్లాలోని 136 ఎకరాల్లో దాదాపు 140 మంది రైతులకు సంబంధించిన పంట నష్టపోయినట్లుగా అధికారులు గుర్తించారు. అయితే అధికారుల నివేదిక కంటే క్షేత్రస్థాయిలో ఎక్కువ విస్తీర్ణంలో పంటలు నష్టపోయినట్లుగా రైతులు చెబుతున్నారు. కొద్ది మొత్తంలో నష్టపోయిన పంటలను అధికారులు లెక్కలోకి తీసుకోవడం లేదని, పెద్ద మొత్తంలో నష్టపోయిన పంటలనే లెక్కలోకి తీసుకుని నష్టాన్ని ప్రాథమికంగా అంచనాగా పంపిస్తున్నారని మండిపడుతున్నారు. నష్టపోయిన తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు రైతులు.
ఇక్కడ వాడి తోవ మీద పొలం ఉన్నది. మొత్తం వాన పడి, వర్షాలు రాళ్ళు పడి మొత్తం వడ్లు మొత్తం గంగల పాలైపోయింది. మాకు మీరు గవర్నమెంట్ కానీ కలెక్టర్స్ కానీ ఎవరైనా కానీ ఆదుకోవాలని కోరుతున్నాను. 4 ఎకరాల పొలం మా బాపులై 3 ఎకరాలు ఇప్పుడు దాదాపు బీగాన 30,000 దాకా ఖర్చు పెట్టుకు అట్లా అని కోరుతున్నాను.
సోమవారం పోతాం అనుకున్నాం సార్.
2 రోజులైతే కోత కోసేటోడు.
2-3 లక్షలు. ఇప్పుడు భూపతి రెడ్డి ఆదుకోమని కోరుకుంటున్నాను.
3 లక్షల వరకు. అవును, కలెక్టర్ మన ఎమ్మెల్యే సార్ గారిని ఎవరైనా కానీ ఆదుకోవాలి.
అయితే జిల్లాలో అకాల వర్షాలతో నష్టపోయిన పంటలకు ప్రభుత్వం నుంచి పంట నష్ట పరిహారం రావాలంటే ఖచ్చితంగా పంట నష్టంపై వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో జాయింట్ సర్వే నిర్వహించాలి. ఆ రెండు ప్రభుత్వ శాఖలు సంయుక్తంగా సర్వే చేసి ఇచ్చిన రిపోర్టు ద్వారానే ప్రభుత్వ నష్టపరిహారంపై నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఇప్పటివరకు వ్యవసాయ అధికారులు మాత్రమే ప్రాథమిక నివేదిక సమర్పించారు. రెండు శాఖలు సంయుక్తంగా నివేదిక త్వరగా సమర్పించాలని రైతులు కోరుతున్నారు.
రైతులు అదే 5 ఎకరాలు వేసుకుంటే పొలము దీంట్లో ఒక ఇత్తు లేదు. ఇప్పుడు 5 ఎకరాలు 5 ఎకరాలు అప్పు తీసుకొని వేసిన పంట ఈ రోజు ఏం లేదు. ఊరేసుకోవాలో అప్పుల బాధ ఏం చేసుకోవాలో తెలుస్తలేదు. కాబట్టి రైతులు అధికారులు స్పందించి స్థానిక ఎమ్మెల్యేలు కానీ స్థానిక అధికారులు ఎవరైనా కానీ రూరల్ కాన్స్టిట్యూన్సీలోని దర్పల్లికు చాలా నష్టం జరిగింది. వాడి, సీతాపేట, గుడితండలో పంట దాదాపు వందల ఎకరాలలో నష్టం జరిగిపోయింది. కనీసం ఎకరానికి 30,000 కంపల్సరీ నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాం.
మరోవైపు ప్రకృతి విపత్తులతో పంటలకు నష్టం వాటిల్లితే పంట నష్టపరిహారం ఇచ్చి ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫసల్ బీమా యోజన పథకం రాష్ట్రంలో అమలు కావడం లేదు. ఇప్పుడిదే రైతులకు ఇబ్బందిగా మారింది. కేంద్ర ప్రభుత్వ ఫసల్ బీమా యోజన రాష్ట్రంలో కూడా అమలై ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి ఎకరాకు కనీసం 20,000 పంట నష్టం చేతికొచ్చేదని, ఆ సాయాన్ని తాము నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్తో టీ కాంగ్రెస్ బీసీ నేతలు భేటీ అయ్యారు. తెలంగాణ శాసనసభలో 42% రిజర్వేషన్ బిల్లును ఆమోదించి కేంద్రానికి పంపామన్నారు. ఈ బిల్లును కేంద్రం ఆమోదించి రిజర్వేషన్ అమలయ్యేలా చూడాలని కోరారు. దీనికి కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ సానుకూలంగా స్పందించారని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు.
అట్లా రాసి బొమ్మ రాసాను.
తాము మూడేళ్లలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తామన్నారు kcr. హెచ్సిలోని 400 ఎకరాల్లో ఈకో పార్క్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అయితే ఈ 400 ఎకరాల్లో ఒక్క అంగుళం కూడా ఎవరిని కొనొద్దని చెప్పారు. కాదని ఎవరైనా భూమిని కొంటే తిరిగి తీసుకుంటామని వెల్లడించారు. మళ్లీ తాము చెప్పలేదని ఎవరు అనొద్దని సూచించారు. ఫ్యూచర్ తెలంగాణ హైదరాబాద్ కోసం ఎంతదానికైనా పోరాడతామని kcr మరోసారి క్లారిటీ ఇచ్చారు.
ఇంత పెద్ద పోరాటం జరుగుతుంటే సహజంగా ప్రజాస్వామిక లక్షణాలున్న ప్రభుత్వం అయితే వారిని పిలవాలి, మాట్లాడాలి, వారి ఆందోళనలను విరమింపజేసే ఆలోచన చేయాలి. కనీసం వారితో పిలవకపోయినా కనీసం అక్కడికన్నా ప్రభుత్వ ప్రతినిధులను పంపి, ఒక మంత్రి గారినో లేదా బాధ్యత గల వ్యక్తులను, అధికారులను పంపి వారికి కొంత వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ ఈ ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉంది? ఆందోళనలు చేస్తున్న విద్యార్థులను పట్టుకుని గుంట నక్కలు, అక్కడ జింకలు లేవు, గుంట నక్కలు ఉన్నాయని స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇంకొక మంత్రి గారు అయితే పేమెంట్ బ్యాచ్ అని చెప్పి విద్యార్థులను చిన్నగా చేసే విధంగా, వాళ్ళని అల్పంగా చూపే విధంగా ఇంకొక మంత్రి గారు నోరు బారేసుకుంటారు. ప్రజాపాలన అనే అర్థానికి పాతర వేసి బుల్డోజర్లతో, జేసీబీలతో మేము పాలకులం, మీరందరూ నా కాలు కింద చెప్పులాగా ఉండాలనే విధంగా మీరు బానిసలు అన్నట్టుగా ఒక విచిత్రమైన మానసిక రోగంతో కదా బాధపడుతున్నట్టుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ వ్యవహారం ఉంది. మాట్లాడితే గవర్నమెంట్ భూమి, అసలు గవర్నమెంట్ భూమి ఏంది? రోడ్లు, చెరువులు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, నేను గవర్నమెంట్ కాబట్టి నేను ఇష్టం ఉన్నట్టు చేస్తా, నా భూమి. Let me remind Mr Revanth Reddy, government is a mere custodian, not the owner. People are the owners. You are just a custodian. నువ్వు ధర్మకర్తవు మాత్రమే. నేనేదో రాజును, ఇది నాది రాజ్యం అన్నట్టుగా బిహేవ్ చేస్తే వారి గుర్తు చేస్తా ఉన్నా, అది యూనివర్సిటీ భూమి, గవర్నమెంట్ భూమి అని పంచాయతీ పక్కకు పెడితే నువ్వు your mere trustee and custodian అంతే. ధర్మకర్తవు, తాత్కాలికంగా ఉన్నవాడు. దాన్ని కాపాడాల్సింది పోయి ఇష్టం వచ్చినట్టు పనిచేస్తాను, ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తానంటే కుదరదు. ప్రభుత్వ భూమి అని చెప్తున్నారు పెద్దలు. ప్రభుత్వ భూమి అయితే దొంగల్లాగా ఎందుకు పోతున్నారు? అందరికీ దొంగల్లాగా ఎందుకు పోతున్నారు? ప్రభుత్వ భూమిలోకి అర్ధరాత్రి పోయి దొంగల్లాగా జేసీబీలు పెట్టి దొడ్డిదారిన పోయి పిల్లలు ఆందోళన చేస్తుంటే వారితో మాట్లాడకుండా దొడ్డిదారుని ఎందుకు ఈ ప్రయోగాలు చేస్తున్నారు? నెంబర్ 1. నెంబర్ 2, మీరే కదా కోర్టుకు చెప్పారు మార్చి 27, 28 నాడు ఒక పిల్, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఒక ఎన్జిఓ వాటా ఫౌండేషన్ అని వారు ఫైల్ చేస్తే మీరే చెప్పారు కోర్టుకి 10 రోజులు సమయం ఇవ్వండి, మా జవాబు చెప్తాము, కోర్టులో మా కౌంటర్ ఫైల్ చేస్తాము అన్నారు. మరి ఆ 10 రోజులు ఏం పడిపోయిందని వాళ్ళ బుల్డోజర్లు పంపి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఉన్న చెట్లన్నీ కూలగొట్టి అక్కడున్న పశువులను చంపేసి అక్కడున్న పక్షులను గూళ్ళు చెదిరేటట్టు చేసి ఈ 10 రోజులు దొంగల్లాగా ఎందుకు వ్యవహారం చేస్తున్నారు? ప్రభుత్వ భూమి అన్నమాట నిజమే అయితే ఎందుకు ఈ దొంగ వ్యవహారం? ఎందుకు పగటిపూట పోవట్లేదు? ఎందుకు అర్ధరాత్రి దాడి చేస్తున్నారు? మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం, 3 ఏళ్లలో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ 400 ఎకరాలని మొత్తం హైదరాబాద్లో, మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచ్ ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము. ఒక అద్భుతమైన ఈకో పార్క్, ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మన్హాటన్లో, ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఈకో పార్కును హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్ గా అందిస్తాము. అటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు ఆ గిఫ్ట్ గా ఉంటుంది, హైదరాబాద్ ప్రజలకు కూడా ఇది ఒక గిఫ్ట్ గా ఇస్తాము. ఇది మా కమిట్మెంట్, ఇది మా
పార్టీ రజతోత్సవ వేడుకలపై గులాబీ దళపతి kcr స్పెషల్ ఫోకస్ చేశారు. ఈ నెల 27న హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించబోయే బహిరంగ సభకు 10 లక్షల మందికి తగ్గకుండా ప్రజలను తరలించేందుకు సిద్ధమవుతుంది బీఆర్ఎస్. ఈ బాధ్యతలను ఆయా నియోజకవర్గ నేతలకే బాధ్యతలు అప్పగిస్తున్నారు. బీఆర్ఎస్ ఆవిర్భవించి ఈ నెల 27కు 25 ఏళ్లు పూర్తి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు గ్రామ గ్రామాన ఘనంగా నిర్వహించేందుకు ఆ పార్టీ సిద్ధమవుతుంది. ఈ వేడుకలు ఏడాది పాటు జరగనున్న 27న భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది. ప్రతి నియోజకవర్గం నుంచి 1,00,000 మందికి తగ్గకుండా బహిరంగ సభకు తరలించాలని నాయకులకు kcr దిశానిర్దేశం చేస్తున్నారు. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో రోజుకొక నియోజకవర్గ నేతలతో kcr మీట్ అవుతున్నారు. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ నేతలతో అధినేత మీట్ అయ్యారు. ఈ సమావేశంలో అనేక అంశాలను kcr చర్చిస్తున్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను నాయకుల నుంచి kcr తెలుసుకుంటున్నారు.
ఈ సభలో రేవంత్ సర్కార్ వైఫల్యాలపై kcr నిప్పులు చెరగనున్నారు. ఇన్ని రోజులు విపక్ష నేత బయటకు రావట్లేదు అంటున్న అధికార నేతల ఆరోపణలకు kcr గట్టి కౌంటర్ ఇచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రజతోత్సవ వేడుకలు గులాబీ శ్రేణులకు గట్టి బూస్ట్ను ఇచ్చే అవకాశం ఉంది. మాజీ మంత్రి వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డికి కోర్టులో చుక్కెదురైంది. బెయిల్ పిటిషన్పై హైకోర్టులో వాదోపవాదాలు జరిగాయి. విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. అక్రమ మైనింగ్, ఎస్సీ ఎస్టీ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారు. బెయిల్ పిటిషన్లను ఇప్పటికే రెండుసార్లు న్యాయమూర్తి వాయిదా వేశారు. బెయిల్ రాకపోవడంతో కాకాని ఎవరికీ అందుబాటులోకి రావడం లేదు. మంగళగిరి ఎయిమ్స్ వైద్యులతో ఢిల్లీ నిపుణుల ప్రత్యేక సమావేశమైంది. నర్సరావుపేటలో బర్డ్ ఫ్లూతో చిన్నారి మరణంపై సమీక్ష నిర్వహించింది. తీసుకున్న చర్యలపై కేంద్ర బృందం అధికారులను అడిగి తెలుసుకుంది. గుంటూరు వీడీఆర్ఎల్లో ల్యాబ్ను బృందం పరిశీలించనుంది. రేపు నర్సరావుపేటలో కేంద్ర బృందం పర్యటించనుంది. ఒక పక్క అధిక పెట్టుబడులు, మరోపక్క అరకొర దిగుబడులు, నామమాత్రపు ధరలు బర్లీ రైతులను కలవరానికి గురి చేస్తున్నాయి. రోజు రోజుకు దిగజారుతున్న ధరలు అన్నదాతలను మానసిక వ్యధకు గురి చేస్తుంది. వేలకు వేలు పెట్టుబడులు పెట్టి సాగు చేసుకున్న రైతులకు ఈ ఏడాది నిరాశ మిగిలింది. గత ఏడాది దిగుబడులతో పాటు ధర కూడా ఆశాజనకంగా ఉండడంతో మిర్చి సరైన దిగుబడి లేక శనగ దెబ్బతినడంతో ప్రత్యామ్నాయంగా వేల ఎకరాల్లో పొగాకు రైతులు సాగు చేశారు. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో బర్లీ సాగు చేసుకున్న రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పర్చూరు నియోజకవర్గంలో ఈ ఏడాది రైతులు పొగాకు పంటను పెద్ద ఎత్తున సాగు చేపట్టారు. అడుసుమల్లి, కారంచెడు, ఇంకొల్లు, ఎద్దనపూడి, నూతలపాడు, ఆదిపూడి, మార్టూరు వంటి పలు గ్రామాల్లో వేలాది ఎకరాల్లో వైట్ బర్లీ, బ్లాక్ బర్లీ రకం పొగాకును సాగు చేపట్టారు. గతంలో మిర్చి పంట సాగు చేసిన రైతులు భారీగా నష్టపోయారు. దిగుబడులు తగ్గిపోవడానికి తోడు గిట్టుబాటు ధరలు లేకపోవడం రైతులను అప్పుల ఊబిలోకి నెట్టింది. మరోవైపు గతేడాది పొగాకుకు మంచి ధర పలకడంతో అనేక మంది రైతులు ఈ ఏడాది పెద్ద ఎత్తున పొగాకు సాగును చేపట్టారు. మంచి ధర వస్తే గత ఏడాది చేసిన అప్పుల నుంచి బయటపడాలని ఆశలు పెట్టుకున్న రైతులకు ఈసారి కూడా కష్టాలు తప్పేలా లేవు.
ఏడు ఎక్కువ మోతాదులో పొగాకు ఎక్కువ వేయటం వల్ల జనానికి తీవ్ర నష్టం కలుగుతుంది. సకాలంలో నీళ్లు కూడా అందలేదు మాకు. కూలీలు చూసుకుంటే 800కు వచ్చే కూలీలు ఈ రోజున 1500 రూపాయలు అయినాయి. ఆకు ఏమో సకాలంలో కొట్టపోయినందువలన ఇదంతా మాడిపోయి భారీ నష్టపోతున్నారు. గిట్టుబాటు ధర కూడా లేదు. కింటాకి పోయిన సంవత్సరం 8,000 కొన్నాడు అడుగాకు. ఈ సంవత్సరం వచ్చేసరికి 4,000 ఉంది. దిగుబడి కూడా తగ్గినాయి, అంత దిగుబడి ఏం రావట్లేదు. 20 క్వింటాలు అయ్యాయి, 15 క్వింటాలు 12 క్వింటాలకే నిమిత్తమైంది ఈ సంవత్సరం.
గతేడాది పొగాకు కొనుగోళ్లకు వ్యాపారులు పోటీపడ్డారు. క్వింటాకు 12,000 నుంచి 15,000 రూపాయలు ఇచ్చి మరీ కొనుగోలు చేశారు. దీంతో రైతులకు ఎకరాకు 1.5 లక్షల వరకు లాభం వచ్చింది. దీంతో ఈ ఏడాది కూడా అదే పరిస్థితి ఉంటుందనే ఆశతో సాగు చేపట్టారు. పెట్టుబడి ఖర్చు పోను ఎకరాకు 1,00,000 రూపాయలైనా వస్తాయని ఆశగా ఎదురు చూస్తుంటే సీన్ రివర్స్ అయింది. పొగాకు కంపెనీలు సిండికేట్గా మారి ఈ ఏడాది ధరలను పూర్తిగా పతనం చేశారు. దీంతో కంపెనీలను నమ్ముకుని టొబాకో పండించిన రైతులకు దిక్కుతోచిన పరిస్థితి ఏర్పడింది. అసలే దిగుబడి తగ్గి ఆందోళన చెందుతుంటే ఇప్పుడు ధరలు కూడా భారీగా తగ్గిపోవడం అన్నదాతలను మరింత కుంగదీస్తోంది. పొగాకు కంపెనీలు రైతులను నట్టేట ముంచేందుకు రెడీ అయినట్లుగా కనిపిస్తుంది. ధరలు అమాంతం తగ్గించి అన్నదాతల కష్టాన్ని దోచుకునేందుకు ప్లాన్ చేశాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
ఎకరానికి వచ్చేసి 1,00,000 రూపాయల పైన వరకు అవుతుంది. కానీ ఇప్పుడు గిట్టుబాటు ధర చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు అంతకుముందు అయితే అడుగాకు వచ్చేసి ఎకరా కింటాకు వచ్చేసి 12,000 కాడికి కొనేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం 4,000కే విక్రయం జరుగుతుంది. దీనివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీనికి ఎలా అయినా కానీ కొంచెం ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
కనీస ధర వచ్చినా చాలన్న ధీమాతో అనేక మంది రైతులు పొగాకు పంట సాగును చేపట్టారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా గతేడాది కంటే 3 రెట్లు ఎక్కువ సాగు చేపట్టారు. కొంతమంది పెట్టుబడి పెట్టే శక్తి ఉన్నవారు సొంత పొలాలతో పాటు కౌలుకు తీసుకుని మరీ సాగు చేపట్టారు. ఎకరాకు 25,000 నుంచి గరిష్టంగా 40,000 వరకు కౌలు చెల్లించేందుకు సిద్ధపడ్డారు. ఎకరా విస్తీర్ణంలో పంట వేయడానికి నారు కొనుగోలు చేసి నాటేందుకు 14,000 వరకు ఖర్చు చేశారు. ఆకు ఇరుపు, తాడు కూర్పుకు మరో 35,000 వరకు అవుతోంది. వీటికి తోడు పురుగుల మందులకు మరికొంత ఖర్చు చేయాల్సి వచ్చింది. ఈ మొత్తం కలుపుకొని ఎకరాకు 1,00,000 రూపాయలకు పైగా ఖర్చు చేశామని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం కోతకు సిద్ధమైన పొగాకు పంట ఎకరాకు 15 నుంచి 20 క్వింటాల వరకు దిగుబడి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మార్కెట్లో ధర చూస్తే క్వింటా 4 లేదా 5 వేలకు మించి పలకడం లేదు. దీంతో లాభాల సంగతి దేవుడెరుగు. కనీసం పెట్టిన పెట్టుబడైనా వస్తే చాలనుకుంటున్నారు అన్నదాతలు.
1,00,000 రూపాయలు అవుతుంది, కానీ రేట్లు లేవు. పరిస్థితి ఏమన్నా 60,000, ఇదంతా అడుగు నుంచి పై వట్టుకు అమ్మితే 60,000 వచ్చేట్టుంది. ఎకరానికి 40,000 లాస్ వచ్చేట్టుంది. కూలి చూస్తేనేమో 900 1000, 15 తాళ్ళు 14 తాళ్ళు చూస్తున్నారు. పరిస్థితి ఇది. రేటు కాస్త అనుకూలంగా ఇచ్చి ఏదో ఏటికైనా మమ్మల్ని వడ్డనేస్తే ఇది అవుతాం, లేకపోతే 10 ఏళ్ళు వెనక్కిపోయినట్టే. అది.
పొగాకు ధర పాతాళానికి దిగజారడంతో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ఒకవైపు అప్పులిచ్చిన వారు, మరోవైపు కోత ఖర్చులు తడిసి మోపెడవుతున్న పరిస్థితి ఎదురవుతుంది. గిట్టుబాటు ధర లేకున్నా వచ్చిన రేటుకే తెగనమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండడంతో అన్నదాతలు కుమిలిపోతున్నారు. కనీస ధర క్వింటాకు 10,000 వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నదాతలు ఆశగా కోరుతున్నారు. ధర పెంచే దిశలో చర్యలు తీసుకోకపోతే అప్పుల బాధలతో ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలపై జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సమీక్ష నిర్వహించారు. ఈ నెల 7 నుంచి 13 వరకు జరిగే స్వామివారి వార్షిక కళ్యాణోత్సవాలు నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. వేలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున పటిష్ట ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. కళ్యాణం, తీర్థం, తెప్పోత్సవం, చక్రస్నాన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ డీసీ చక్రధరరావు తెలిపారు. కళ్యాణ మహోత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులకు సూచించారు.
Third meeting we have been conducting. So in March first week నుంచి we are on this actually. So March 1st and March 15th also we had a review regarding the preparations in collectorate itself. So we have planned, so for the final day, this will be the last one. So we will be each department. So 7th రోజు ఏదైతే ధ్వజ రోజు నిత్య కళ్యాణ దర్శనం, 8th రోజు రథోత్సవం కళ్యాణం, and 12th. So 12th is on Saturday. This is being the second Saturday, Chakra Snanam. So ఆ రోజు crowd we are at least expecting around 60,000 to 1 lakh. And on 8th రోజు కళ్యాణం అండ్ రథోత్సవం రోజు around 10 to 15,000. So from the past experience, so already MLA గారు చెప్పారు, సో పాస్ట్ 10 years నుంచి నెంబర్స్ ఇంక్రీజ్ వస్తూ వచ్చాయి. సో ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది, నమ్మకం పెరిగింది, డివోటీస్ పెరిగారు. సో డెఫినెట్గా this year will be numbers will be higher than past 4 years. So past year ఇయర్కి ఆ నెంబర్స్ పెరుగుతూ వెళ్తున్నాయి. సో డెఫినెట్గా మనకి ఏవైతే ఇబ్బందులు వస్తాయని అనుకుంటున్నామో వాటన్నింటినీ ముందుగానే గ్రహించి దాని ఇబ్బందులు క్రియేట్ అవ్వకుండా దానికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి. సో అవన్నీ కూడా ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్తో క్లియర్గా డిస్కస్ చేసి we have given roles and responsibilities.
కళ్యాణం తీర్థ మహోత్సవాలు దైవజ్ఞులు జరపడానికి నిర్ణయించడం, ఆ ప్రకారం స్వామివారి కళ్యాణం తీర్థ మహోత్సవాలు ఎంత వైభవంతంగా జరుగుతున్నాయో ఆ సంవత్సరానికి ఆ సంవత్సరం పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి
దశమి రోజు 7వ తేదీ, 8వ తీర్థం, రథోత్సవం మరియు కళ్యాణం, 9వ తేదీ ద్వాదశి బుధవారం శ్రీ స్వామివారి పండవాహన మహోత్సవం, 10వ తేదీ త్రయోదశి గురువారం సదస్యం, 11వ తేదీ చతుర్దశి రోజున శుక్రవారం గోదావరి నదిలో తెప్పోత్సవం, 12వ తేదీ పౌర్ణమి రోజు శనివారం మహాపూర్ణాహుతి చక్రస్నానం. శనివారం రోజు ఈ సంవత్సరం దృష్టిలో పెట్టుకునే భక్తులు చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గట్టుగా మనం ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాట్లు చేపట్టాలనేది కోరుతూ ఉన్నాను.